హాయ్ అండి, నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు KFC స్టైల్లో చికెన్ లెగ్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. చూసారా, చాలా క్రిస్పీగా వచ్చిందనమాట. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా 4 లెగ్ పీసులు తీసుకున్నానండి. ఇవి ఇలా ఘాట్లు పెట్టాలి. ఈ విధంగా ఎన్ని వీలైతే అన్ని ఘాట్లు పెట్టుకుంటే మనకి చికెన్ మసాలా అంతా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఈ విధంగా నేను మొత్తం అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టానండి. చెక్ చేసి చక్కగా పెట్టుకోండి. మసాలా కూడా అంత బాగా అబ్జర్వ్ చేసుకొని టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం అన్నిటికీ చేసేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కొంచెం ఉప్పేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మనం మ్యాగ్నేట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వీలైతే 1 అవర్ అయినా సరే మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మసాలా బాగా అబ్జర్వ్ చేసేలా పెట్టండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ లెగ్ పీసులు వేసి కొంచెం సేపు కుక్ అవనిద్దామండి. ఈ విధంగా కుక్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. లోపల కూడా మసాలా అంతా అబ్జర్వ్ చేస్తుంది. నార్మల్గా అయితే మీరు ఇలా కాకుండా కుక్ చేయకపోయినా పర్వాలేదు. నేను కుక్ చేస్తే ఇంకా లోపల కూడా చాలా బాగుంటుందని ట్రై చేశానండి. నేను ఏదైనా ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తాను అనమాట. ఈ విధంగా దానిలో కుక్ అయిన తర్వాత కొద్దిగా ఒక స్పూన్నర వరకు కారం, ఒక అర స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకుందాం. సాల్ట్ ఎందుకు తక్కువ వేసానంటే ఆల్రెడీ ఇందాక మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కదా. ఈ విధంగా మొత్తం అంతా పట్టేలాగా, మొత్తం లోపల కల్లా వెళ్ళేలాగా మనం ఇలా ఇలా నొక్కుతూ ఉండాలండి. అప్పుడు మసాలా అంతా చికెన్కి బాగా అప్లై అవుతుందన్నమాట. తర్వాత ఒక కప్పు వరకు మైదా తీసుకోవాలండి. మైదా ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు కానీ తక్కువ తీసుకోకూడదండి. ఎందుకంటే మనకి చక్కగా బైండింగ్ రావాలంటే ఈ విధంగా వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వరకేమో కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. నేను బ్లాక్ పెప్పర్ వాడానండి. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలా స్పూన్తో కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం చికెన్ని ఈ విధంగా స్టఫ్ చేసేసేయాలండి. మనం నొక్కుతూ చూడండి, ఈ విధంగా చేత్తో నొక్కుతూ మనం చికెన్కి పట్టేలాగా పిండి అంతా మనం ఈ విధంగా అప్లై చేయాలన్నమాట. తర్వాత ఒక బౌల్లోకి వాటర్ పోసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. ఈ విధంగా చూసారా, ఐస్ క్యూబ్స్ కనిపిస్తున్నాయా? ఎంత చల్లటి నీళ్ళు అయితే అంత మంచిదండి మనకి. అలా అయితే చికెన్ అంతా బాగా పడుతుందన్నమాట. తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ పౌడర్ అబ్జర్వ్ చేయాలి.
ఈ విధంగా నొక్కుతూ చేత్తో, వీలైతే చేత్తో కూడా ప్రెస్ చేస్తూ నొక్కుతూ చేయండి అండి. ఈ విధంగా మొత్తం అంతా పిండి అంతా అప్లై చేసుకోవాలి. ఇవి ఇంతే విధంగా మొత్తం చికెన్ మొత్తం లెగ్ పీస్లన్నీ ఈ విధంగా చేసేసుకోవాలండి. అప్పుడు మనకి లెగ్ పీస్లన్నీ KFC స్టైల్లో వస్తాయి అన్నమాట. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం స్టఫ్ చేసిన చికెన్ లెగ్ పీస్లన్నీ వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఈవెన్గా అన్ని వైపులా వేగేలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. చూసారా, లెగ్ పీసులు రెడీ అయిపోతున్నాయి. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. చూసారా, అచ్చు KFC స్టైల్లోనే ఉన్నాయి. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని ఫాలో అవ్వండి. Thanks for watching.